Hi friends, welcome to Jagan village drive. ఈరోజు అయితే మడికట్టు గొర్రు కొట్టడం చూపిస్తాను. చాలామంది అన్న గొర్రు కొట్టుడు చూపించండి, గొర్రు కొట్టుడు చూపించండి అన్నారు. ఓకేనా? ఆ గొర్రు ఎలా కొట్టాలి, ఫస్ట్ ఏ విధంగా కొట్టాలి చూపిస్తాను. ఓకే,
ఫస్ట్ అయితే మనం వడ్ల పొన వచ్చేసి మొత్తం వడ్లు చిక్కినవి ఉంటాయి కాబట్టి మొత్తం రౌండ్గా వడ్లు ఎక్కింది మొత్తం రౌండ్గా కొట్టేసేయాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ సాలు కొడితే అది కరెక్ట్ కాదు. ఫస్ట్ వడ్ల పున చెక్కి చిక్కింది ఉంటే మట్టి ఎక్కడెక్కడ ఉన్నది లూజ్ అవుతుంది. ఎందుకంటే మనం రెండు సార్లు కొట్టాం కదా, ఒక్కసారి కొడతాం కాబట్టి రెండు సార్లు కొడితేనేమో స్టార్టింగ్ రెండు సైడ్లు లూజ్ అవుతుంది ఒడ్డు పున. ఒకటే సార్లు కొడతాం కాబట్టి ఫస్ట్ ఒడ్డు పున రౌండ్గా డబుల్ డబుల్ ఒక రెండు చుట్లు తిరగాలి. ఒకసారి రౌండ్గా తిరిగి తర్వాత మొత్తం సాలు కొట్టాలి. ఓకేనా? ఇట్లా మొత్తం రౌండ్ మొత్తం రౌండ్ ఒకటి వేసుకొని ఫస్ట్ రౌండ్ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా దగ్గర సాలు పెట్టి ఒక సాలు కొట్టుకోవాలి. అంటే దూరం సాలు పెట్టద్దు, దూరం సాలు పెడితే మనకు గ్యాప్లు వస్తాయి. మనం నా ఇప్పుడు మనకు అర్థం కాదు, వాళ్ళు వరేసేటోళ్ళకైతే ఒక దగ్గర ఇట్లా ఇది వస్తుంది, ఒక దగ్గర మెత్తగా ఉంటుంది, ఒక దగ్గర అంటే ఇట్లా గడ్డలు గడ్డలు వస్తుంది, వేసే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మొత్తం దగ్గర సాలు పెట్టి కొట్టాలి. సాలు కొట్టిన తర్వాత మొత్తం సాలు కొట్టినాక గొర్రు కొట్టాలి. ఒక దగ్గర పెట్టి కొడితేనే మంచిగా భూమి అనేది మంచిగా పేకులుతుంది. అది
అట్లా కొన్ని గట్ల.
ఇలా మొత్తం సాలు కొట్టేసేయాలి. సాలు కొట్టిన తర్వాత మొత్తం ఒక రౌండ్ గొర్రె వేసుకురావాలి. రౌండ్ మనకు ఏ విధంగా సెట్ అవుతే ఆ విధంగా గొర్రె వేసుకురావాలి. మనకు ఎటు సైడ్ బగ్గ డౌన్ ఉందో అటు సైడ్ కొద్దిగా లేపుకుంటూ పోవాలి. ఎటు సైడ్ హైట్ ఉంటే అటు కొద్దిగా గట్టిగా ఒత్తుకుంటూ పోవాలి ఒడ్డుకున్న. రౌండ్ అయితే గొర్రు ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే మనం ఎక్కువ మిర్ర ఉన్న దగ్గర కూడా సాఫ్ అయిపోతుంది రౌండ్ వేస్తే. అట్లనే మొత్తం రౌండ్ వేసుకుంటూ పోతే మనకు వర్క్ అనేది నీట్గా వస్తుంది. మనకు చూసారు తెలుసు కావచ్చు, ఫార్మర్ వ్యవసాయం చేసిన వాళ్ళు ఎడ్ల ఎడ్లతో కొట్టిన వాళ్ళు అయితే ఇది వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా కొందరు చాలామంది ఏంటంటే మనం కల్టివేటర్ దున్నినట్టు ఆ విధంగా చేస్తారు. ఆ విధంగా అయితే ఆ విధంగా కూడా వస్తుంది గొర్రు, కాకపోతే ఆ విధంగా మనకు లెవెలింగ్ అనేది కరెక్ట్ రాదు. ఈ విధంగా అయితే తొందరగా మనం ఎడ్ల గొర్రు కొట్టినట్టు కొట్టాలి. ఇది చూపిస్తాను ఏ విధంగానో. వన్ సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి కొట్టుకుంటూ రావాలి. చాలామంది అయితే స్పీడ్ కొడుతుంటారు గొర్రు, స్పీడ్ ఎప్పటికి కొట్టగలరు. స్పీడ్ ఒక్క దగ్గర నుంచి లొల్లు ఒక సైడ్ మట్టి ఉరుకుతుంది. ఆ వాటర్లో అర్థం కాదు మనకు. వాటర్ తక్కువ పెట్టి కొట్టాలి. వాటర్ ఫుల్ పెట్టినా కూడా అంతేం లేదు, ఇందులో కూడా కొద్దిగా వాటర్ ఎక్కువనే ఉన్నాయి, తక్కువ అయితే లేవు. ఇంకా తక్కువ ఎంత తక్కువ పెట్టి కొడితే అంత మంచిగా ఉంటుంది. ఎటు డౌన్ ఉంది ఎటు హైట్ ఉన్నదని అర్థమవుతుంది. ఇదైతే అర్థం అవుతుంది. అటు సైడు ట్రాక్టర్ పోయే సైడ్ ఉంది కదా, అటు డౌన్ బగ్గు ఉంది, ఇటు సైడ్ తుకం సైడ్ అయితే హైట్ ఎక్కువ ఉంది.
ఈ సైడ్ నుంచి ఇక్కడ సైడ్ నుంచి స్టార్ట్ చేసి రైట్ సైడ్ బ్రేక్ మీద కొట్టుకోవాలి. అంటే ఎవరికి ఏవి ఏ విధంగా వీలైతే ఆ విధంగా కొట్టుకోవచ్చు. ఇక్కడ మనకు ట్రాక్టర్ మలిగేటట్టు ఒక రెండు గొర్రెలు అటు గుంజుకుంటూ ఇడిచి పెట్టుకోవాలి. ఎందుకంటే ట్రాక్టర్ మలగాలి కదా, అక్కడక్కడనే మలపాలి. అక్కడికి పోయినాక ఇబ్బంది అవుతుంది. ఇక ఈ విధంగా రెండు సైడ్లు రెండు గొర్రెలు తీసి అటు సైడ్ మట్టి వేసుకుంటే తర్వాత మనకు ఈజీగా అర్థమవుతుంది. చాలామందికి ఇది ఉల్టా తిరుగుతుంది అనుకుంటారు, ఉల్టా కాదు, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇటు సైడ్ డౌన్ చేసినా అటు సైడ్ డౌన్ చేసినా మనం ఎందుకంటే ఇక్కడ ఉన్న మట్టి అటు అటు వదిలేయచ్చు, అక్కడ నుంచి పట్టుకొచ్చే మట్టి ఇక్కడ ఈ ఒడ్డు సైడ్ వదిలేయచ్చు. మధ్యలో ఉన్నది లెవెల్ అవుతుంది. ఇటు సైడ్ అటు సైడ్ మనం గొర్రు కొట్టకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా కట్ చేయొచ్చు. ఈ విధంగా మనం తీసుకుంటే ఎక్కడ మధ్యలో ఎక్కడ డౌన్ ఉంటే అక్కడ వదిలేసుకుంటూ రావాలి. లాస్ట్కి వచ్చేసరికి మట్టి అన్నది ఈ బొందలో కవర్ అయిపోతుంది. ఎందుకంటే లేకుంటే ఇట్లా చేసుకోలేమనుకో, చాలామంది అబ్జర్వ్ చేశాను గొర్రు కొట్టేవాళ్ళు లేకుంటే అక్కడ సైడ్ మిర్ర చేస్తారు, ఇక్కడ సైడ్ మిర్ర చేస్తారు, అది కరెక్ట్ కాదు. ఇలా రెండు సైడ్లు గొర్రు కరెక్ట్ పట్టుక డౌన్ చేసినాం అనుకో మనకు ఈజీగా మట్టి కొంటే అక్కడ అటు సైడ్ వదిలేయాలి, ఇటు తీసుకొచ్చి పైన పైన వేసుకొచ్చి ఇటు వదిలేసుకోవాలి. ఆ విధంగా అయితే గొర్రు మంచిగా సెట్ అవుతుంది మనకు. ఈ ఎట్లా గొర్రు కొట్టలాగైతే ఈజీగా అర్థమవుతుంది. ఇక కొత్త కొత్త నేర్చుకునే వాళ్ళైతే మ్యాక్సిమం ట్రాక్టర్ కల్టివేటర్ దున్నినట్టే కొట్టి పడేస్తారు. అంటే చాలామందిని చూశాను నేను. అంటే నేను పెద్ద నేనే ఇది కాదు, ఇందులో నాకంటే ఎక్స్పర్ట్లు కూడా ఉంటారు. చూడండి ఇంత ఈజీగా మనకు అక్కడక్కడనే మలపాలి. ఎందుకంటే దూరం నుంచి మలిపితే మనకు పాయలు పోతాయి, ఇట్లా పాయలు పెట్టి గడ్డలు గడ్డలు అవుతుంది. కాబట్టి అక్కడ ఏ గొర్రు బరాబర్ పట్టుకపోయి వచ్చేటప్పుడు ఏదైనా గడ్డ ఉంటే ఈ విధంగా పైన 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 తీసుకెళ్ళాలి రిటర్న్లో. పట్టుకొచ్చేటప్పుడు అక్కడ నుంచి హైట్ అక్కడ నుంచి ఇటు ఉంది కాబట్టి ఇటు మంచిగా పట్టుకురావాలి. చూస్తున్నారు లెవెలింగ్ అయితే మంచిగా వస్తుంది. అటు సైడ్ కొట్టని సైడ్ చూడండి, ఇటు సైడ్ చూడండి, మొత్తం కొట్టిన తర్వాత కూడా మీకైతే అర్థమవుతుంది. ఈ విధంగా కొట్టుకోవాలి ఎప్పుడైనా, ఈజీగా అయిపోతుంది మనకు. పట్టుకరంగా గట్టిగా పట్టుకురావాలి. వెళ్ళేటప్పుడు పైన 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 వదిలేసుకుని పైన పైన వెళ్ళాలి. వాటర్ బగ్గుంటే కూడా గొర్రు కొందరు వాటర్ ఫుల్ పెట్టుకొని ఇట్లా రప్ప రప్ప దింపెళ్తారు. కానీ వాటర్ మొత్తం అయిపోయినాక వాటర్ లేనప్పుడు లేని టైంలో మనకు అప్పుడు అర్థమవుతుంది, అమ్మ ఇదేందిరా అని. ఆ రోజు మంచిగా నచ్చింది గొర్రు, ఈ రోజు ఇట్లా కొడుతుందని తిట్టుకుంటారు వేస్ట్గా. అలా కాకుండా వర్క్ అనేది గొర్రు కొట్టేటప్పుడు నీట్గా వేసుకోవాలి. ఇటు బంద్ ఉంది కాబట్టి మొత్తం తీసుకొచ్చుకుంటే ఇక్కడ వదిలేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇదంతా ఇక్కడ ఈ తుకం కదా, తుకం దగ్గర ఏం స్పీడ్గా ఇది చేసినా కానీ ఎందుకంటే తుకం మొత్తం ఖరాబ్ అవుతుంది. హైట్ ఉన్న కాడ ఈ విధంగా వాటికి వెళ్ళాలి, మొత్తం పట్టుకెళ్ళి అటు సైడ్ వదిలేసేయాలి.
ఏ మామా.
చూశారు కదా, అటు సైడ్ కొట్టుకుంటూ వచ్చాను, ఏ విధంగా వస్తుందో.
ఇది ఒకటి మాడానే.
ఇటు సైడ్ రైట్ సైడ్లో అయితే మొత్తం ఇటు వెళ్తున్నా కాబట్టి లెఫ్ట్ నుంచి రైట్ కొట్టుకుంటూ వస్తున్నా కాబట్టి మనకు అలా అవపడుతుంది. అది మొత్తం కొట్టినాక కొట్టిన తర్వాత చూడండి ఏ విధంగా అయితే నాకైతే సాటిస్ఫై.
ఎట్లయినా మాడ వేసుకొని ఆడుకోతావు కదా, ఇది వేసుకొని ఆడతావు కదా.
ప్లీజ్ నాకు వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్లు ఒక వెయ్యి లైక్లు అయితే ఇవ్వండి.
అదే ఇది ఇది వేసినాక అది పెడతావు ఎట్లయినా.
అంటే ఇక అది ఏ విధంగా కొడుతున్నాను ఏం కథ మీకైతే అర్థమవుతుంది వీడియో చూసే వాళ్ళకు.
ఇది వేసేటప్పుడు కొట్టినా అదే మరి అడగాలి.
ఓకేనా? ఇదే విధంగా గొర్రు కొట్టడం ఈజీగా, అంత ఇబ్బంది ఏం కాదు. మనం మహేంద్ర యువ అయితే థర్డ్ లోడ్ వేసుకుని కొడితే మనకు ఈజీగా పర్ఫెక్ట్ రన్నింగ్ పర్ఫెక్ట్ సెట్ అవుతుంది మనకు. అంటే ఫస్ట్లో కొట్టినా స్లో అవుతుంది, సెకండ్లో కొడితే స్పీడ్ అవుతుంది. స్పీడ్ కొట్టినా ఏమి ఇది ఉండదు, ఒక స్లో కొట్టినా ఇది ఉండదు. కాబట్టి మీడియంగా పెట్టుకొని కొట్టుకోవాలి, థర్డ్ లోడ్ వేసుకొని కొట్టుకోవాలి. ఏ విధంగా మెడ అయితే చాలా నీట్గా వర్క్ అయితే చాలా నీట్గా అవుతుంది. చూస్తున్నారు కదా. కొంచెం వీడియోని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు అన్న గొర్రు కొట్టడం చూపించండి, గొర్రు కొట్టడం చూపించండి అని. గొర్రు కొట్టడం పెద్ద ఇది ఘనకార్యం కాదు, ఈజీ. కేజ్ వీల్ కొట్టేదానికంటే గొర్రు కొట్టుడు ఈజీ. కాకపోతే మనకు లివర్ అన్నది మన చేతిలో బరాబర్ ఆగాలి, అంతే మెయిన్ ఇంపార్టెంట్. మన చేతిలోనే ఆపుకోవాలి లివర్ను, మంచిగా యూజ్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఒత్తి పట్టి ఇడిచి పెడతారు, ఒత్తి పడితే కూడా అది మనకు ఇది కాదు. మన చేతిలో లివర్ అవుతే ఎంత పెద్దదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పటికైతే గొర్రు కొట్టే టైంలో మనకైతే ఇప్పటికీ ఇప్పటిక ఇప్పటిదాకైతే ఏం రిమార్క్ రాలేదు. నేను మ్యాక్సిమం బండి నడపబట్టి టూ థౌజండ్ నైన్ ఎయిట్ నుంచి అయితే ట్రాక్టర్ నడుపుతున్నాను. మధ్యలో కొన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు గల్ఫ్కి అయితే వెళ్ళాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే నాకు గొర్రు కొట్టడం అయితే నాకైతే చాలా ఇష్టం. నేనైతే ఎప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఇదే విధంగా కొడతా, నాకైతే వేరే విధంగా కొట్టరాదు. ఎందుకంటే నాకు ఈ విధంగా అలవాటు. ఇక వేరే వాళ్ళకు వేరే ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కొడతారు. నాకైతే నచ్చింది ఈ స్టైల్లో. ఓకే, చూస్తున్నారుగా మడి అయితే చాలా ఇది ఉంది. నాకైతే మడి మాత్రం పర్ఫెక్ట్ వచ్చింది. ఇది కాకుండా ఇంకెక్కడైనా వేరే జాగాలో దిగబడ్డం వల్ల అయినా ఎక్కడైనా తీసి చూపించమన్నా చూపిస్తాను.
మనం స్టార్టింగ్ రౌండ్ వేసేటప్పుడు మూలాల మీద కొద్దిగా మట్టి వదిలేసుకోవాలి, ఎందుకంటే ఈ టైంలో మళ్ళీ బొంద అవుతుంది. మూలాల మీద వదిలేసి నాలుగు మూలాలకు నాలుగు ధరలు వదిలేసుకోవాలి. ఈ టైంలో అయితే మనకు ఈజీగా కవర్ అయిపోతుంది అది. ఓకేనా? గొర్రు కొట్టడం అయితే ఈజీ, ఇంతే. దీంట్లో ఏం ఇబ్బంది లేదు, ఏం బాధపడే అవసరం లేదు. ఇదే విధంగా గొర్రు కొట్టడం. ఓకే, నాకైతే ఖచ్చితంగా ఒక థౌజండ్ లైక్స్ కావాలి, కొద్దిగా నాకైతే సపోర్ట్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూశారుగా వీడియోని అయితే ఎలా ఉందో. గొర్రు కొట్టడం అయితే చూపించాను. ఇదే విధంగా కొట్టాలి గొర్రు. గొర్రు కొట్టడం పెద్ద ఇది కాదు, కాకపోతే ఐడియా కావాలి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. జై భారత్, జై హింద్.